హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చి ప్లంబింగ్ వర్క్ గురించి రేట్లు అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. సో ఆల్రెడీగా చాలామంది కొంతమంది మనకి రేట్ల గురించి చెప్పండి అని మన కామెంట్స్ పెట్టడం జరిగిందనమాట. సో ఈ రోజు వీడియోలో ఆ రేటు గురించి అయితే మాట్లాడుకుందాం. ఏలూరులో ఏంటంటే ఎక్కువగా ప్లంబింగ్ వర్క్ అలాగే ఎలక్ట్రికల్ వర్క్ ఒక మేస్త్రి చేస్తాడు, శానిటరీ అనేది ఒక మేస్త్రి చేస్తాడు అనమాట. సో ఫస్ట్ మీకు ఎలక్ట్రికల్ ప్లస్ ప్లంబింగ్ అనేది రేట్లు మీకు వివరంగా చెప్తాను. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ శానిటరీ అంటే ఇప్పుడు ఏలూరు తప్ప కొన్ని కొన్ని ఏరియాలు ఎక్కువ ఏరియాల్లో ఈ శానిటరీ అంటే డ్రైన్ ప్లంబింగ్ వాటర్ ప్లంబింగ్ ఒక మేస్త్రి చేస్తాం అనమాట. దానికి సంబంధించిన రేట్లు కూడా మీకు ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎవరన్నా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పినవి కూడా రేట్లు మీరు చక్కగా ఒక కాగితం మీద పెన్ తీసుకొని రాసుకోండి. స్కిప్ చేస్తే ఏమవుతుందంటే రేట్లు కొన్ని మిస్ అయ్యే అవకాశం ఉంటుంది, మీరు ఇబ్బంది పడతారు. ఈ రెండు వేల ఇరవై ఐదు అనేది ఈ రేట్లు అనేవి బాగా మీకు హెల్ప్ అవుతాయి, అందుకని మీకు నోట్ చేసుకోమంటున్నా. ఫస్ట్ మనం చిన్నగా అంటే జగనన్న కాలనీ ఉన్నాయి కదా, దాంట్లో మనకి యాభై గజాలని అలాగే డెబ్బై రెండు గజాలని ఉన్నాయి కదా, వాటి గురించి కూడా చెప్తాను మీకు. ఎలక్ట్రికల్ ప్లస్ ప్లంబింగ్ అనేది మనకి పదిహేను వేలు పదిహేను వేలు నుంచి పద్దెనిమిది వేలు తీసుకోవచ్చండి. అలాగే మనకి డెబ్బై రెండు గజాలు ఉందనుకోండి, ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు తీసుకోవచ్చు. చూసుకోండి, అంటే మనకి రెండు రెండు రకాలు ఉంటాయి. అంటే మనకి సిటీలో ఆధార్ కార్డుకి అయితే యాభై గజాలే ఇస్తారు, అలాగే రూరల్లో ఆధార్ కార్డుకి డెబ్బై రెండు గజాలు ఇస్తారనమాట. సో కాలనీ బిల్డింగ్లు ఈ దీనికి సంబంధించింది అయితే మీకు చేసినప్పుడు ఈ రేట్ అనేది గుర్తు దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ మనం మామూలుగా ఇండివిజువల్ హౌస్ అనమాట, ఫ్లాట్. ఈ ప్లంబింగ్ ఎలక్ట్రికల్ డబుల్ బెడ్రూమ్ వచ్చి ముప్పై ఐదు నుంచి నలభై వేలు. అలాగే ఇది గాడితో సహా అన్నమాట, గుర్తుంచుకోండి. అంటే మనం ప్లంబింగ్ వర్క్ సంబంధించిన గాళ్ళు కానీ అలాగే ఎలక్ట్రికల్ సంబంధించిన గాళ్ళు కానీ వాటి అన్నిటితో సహా మొత్తం ఇంకా ముప్పై ఐదు వేలు నుంచి నలభై వేలు. అలాగే జీ ప్లస్ వన్ అంటే మనకి రెండు స్టైల్ బిల్డింగ్ వస్తాయి కదా, జీ ప్లస్ బిల్డింగ్ వచ్చి యాభై ఐదు వేల నుంచి అరవై వేలు వరకు తీసుకొచ్చండి. మొత్తం ఇంకా గాళ్ళు కొట్టి మనం మొత్తం పైపులన్నీ ఇన్స్టాల్ చేసి ఇవ్వాలన్నమాట. Next triple bedroom triple bedroom హౌస్కి వచ్చి ఎలక్ట్రికల్ ప్లస్ ప్లంబింగ్ అనమాట. ఇప్పుడు నేను చెప్పేది గుర్తుంచుకోండి, ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అని రాసుకోండి, ఒక గీత రాసుకొని ఇప్పుడు నేను చెప్పిన డేట్లు రాసుకోండి. త్రిబుల్ బెడ్రూమ్ అయితే నలభై ఐదు వేల నుంచి యాభై వేల వరకు అండి. అలాగే జీ ప్లస్ వన్ అయితే మీకు ఎనభై ఐదు వేల నుంచి తొంభై వేల వరకు అనమాట, జీ ప్లస్ వన్ బిల్డింగ్ అయితే. సో ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అనమాట, గాళ్ళు కొట్టి మనదే గాళ్ళు, మనమే గాళ్ళు కొట్టుకొని మనమే చేసి వాళ్ళకి అప్ప చెప్పాలన్నమాట.
నెక్స్ట్ అపార్ట్మెంట్ ఫ్లాట్లు. అపార్ట్మెంట్ ఫ్లాట్లు అంటే కనీసం పది ఉండాలండి. అంటే మనకి ఐదు స్టేర్లకి పది ఫ్లాట్లు ఉంటే ఈ ఈ రేట్ అనమాట. ఇంకా ఎక్కువ ఉంటే మీరు కొంచెం అడ్జస్ట్, అంటే పని ఎక్కువ ఉంటే రేట్ అనేది కొంచెం తగ్గించుకోవచ్చు. దాన్ని బట్టి మీకు సౌలభ్యాన్ని బట్టి మీరు పెంచుకోవడం లేదా తగ్గించుకోవడం చేసుకోండి. సో అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చి ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు దాకా తీసుకోవచ్చండి. అలాగే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చి ముప్పై ఐదు వేల నుంచి నలభై వరకు తీసుకోవచ్చు. ఇక్కడ నేను పుస్తకంలో చూసి చెప్తానండి, దయచేసి తప్పు అనుకోవద్దు. అంటే త్రీ బిహెచ్కే టూ బిహెచ్కే ఉంటాయి కదా, అలాగా డబుల్ బెడ్రూము ముప్పై నుంచి ముప్పై ఐదు వేలు, త్రిబుల్ బెడ్రూమ్ ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు వరకు అనమాట. అంటే ప్లంబింగ్ ఎలక్ట్రికల్ అండి, ఇది గుర్తుంచుకోండి. ఇరవై ఫ్లాట్లు ఉన్నాయనుకోండి కొన్ని అపార్ట్మెంట్లు, సో కొంచెం మీరు రేటు తగ్గించుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమి ఉండదు, ఎందుకంటే పని ఎక్కువ ఉంటుంది కాబట్టి అపార్ట్మెంట్లలో. నెక్స్ట్ సో కొన్ని చోట్ల మీకు చెప్పాను కదా, ప్లంబింగ్ అంటే drain plumbing plus water plumbing ఒక చోట చేస్తుంటారు కదా, ఆ సంబంధించిన రేట్లు చెప్తాను, గుర్తుంచుకోండి. సో ఇది వచ్చి మనకి బాత్రూమ్ వచ్చి పదివేలు తీసుకోవచ్చండి. అంటే ఒక బిల్డింగ్లో మూడు బాత్రూమ్లు అనుకోండి, బాత్రూమ్ వచ్చి పదివేలు, మూడు బాత్రూమ్ అంటే ముప్పై వేలు అనమాట. సో మనకి ఎందుకంటే గాళ్ళు మనం ఓన్లీ పైప్ ఇన్స్టాల్ చేస్తామండి, గుర్తుంచుకోండి. నేను ఈ శానిటరీ అలాగే వాటర్ అండ్ ప్లంబింగ్ కలిపి ఒప్పుకుంటే మీరు ఈ బాత్రూమ్ పదివేలు అనేది ఓన్లీ బెజ్జాలు కొట్టుకొని పైపులు ఇన్స్టాల్ చేస్తారు అంతే. సో మనకి బెజ్జాలు పూడ్చుకోవడం బీల్దా అంటే టాప్ మేస్త్రి చేసుకుంటారు. అలాగే ఈ బెజ్జాలు సారీ కింద ప్యాచీలే కానీ, అలాగే మ్యాన్ హోల్ కట్టుకోవడమే కానీ, అలాగే బాత్రూంలో బెడ్లు వేసుకోవడమే కానీ, మొత్తం ఇంకా వాంటర్తో చేయించుకుంటారు అనమాట. కింద మట్టి తవ్వినా కానీ అవన్నీ కూడా వాంటరే చేయించుకుంటాడు. ఓన్లీ పైపులు ఇన్స్టాల్ చేస్తూ ఉంటాడు అంతే అనమాట. బాత్రూమ్ పదివేలు అనేది ఈ ప్లంబింగ్ కానీ డ్రైన్ ప్లంబింగ్ కానీ పైపులు అనేది ఇన్స్టాల్ చేస్తాం. అలాగే మనకి ఈ శానిటరీ అలాగే ప్లంబింగ్ అంటే drain plumbing plus water and plumbing ఈ జగన్ అంటే మన కాలనీ వచ్చింది కదా కాలనీ బిల్డింగ్లో, దాంట్లో ఎలాగనే మీకు చెప్తాను ఫ్రెండ్స్. కాలనీ బిల్డింగ్లో అయితే యాభై గజాల బిల్డింగ్ అయితే బాత్రూమ్కి వచ్చి ఆరు వేలు చొప్పున తీసుకోండి. ఓన్లీ గాలికొట్టి పైపు ఇన్స్టాల్ చేయడమే అంతే. నెక్స్ట్ డెబ్బై రెండు గజాలు అయితే బాత్రూమ్కి వచ్చి ఎనిమిది వేలు చొప్పున తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఈ ఏరియా అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి. అలాగే ఆ బిల్డింగ్ వాళ్ళు మనలాంటి వాళ్ళు ఇంచుమించుగా ఉంటారు. సో విషయం అయితే ఏంటంటే ఫ్రెండ్స్ మీకు చెప్పేది ఏంటంటే కొంచెం మనలాంటి పని చేసే వాళ్ళకి కొంచెం చూసి తక్కువగా తీసుకోవడం, ఏదో మన కూళ్ళు ప్లస్ మిషన్ ఛార్జీలు వేసుకుంటే బెస్ట్ అనమాట. సో మామూలు బయట అనుకోండి తప్పదు, ఎందుకంటే కాలనీ బిల్డింగ్ అనేది మనలాంటి మనలాగా పనిచేసుకునే వాళ్ళే ఎక్కువ ఉంటారు కాబట్టి ఫ్రెండ్స్. అలాగే మనకి ఈ శానిటరీ ప్లస్ ప్లంబింగ్ ఈ పనికి సంబంధించింది రేట్లు కొన్ని వేరేగా ఉంటాయి. అంటే మనకి అంగుళం పైపుకి ఎలాగా, ముప్పది పైపుకి ఎలాగా, మీటర్ల లెక్క అనమాట.
సో అలాగే పీస్ లెక్క ఎలాగా, ఫ్లష్ ట్యాంక్ బిగిస్తే ఎలాగా అని రేట్లు కూడా మనకి త్వరలో వీడియో చేస్తాం. సో ఆ వీడియో మీకు త్వరగా కావాలంటే కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్లు వస్తే ఆ వీడియోని చాలా త్వరగా చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా దాని వర్క్ అయితే జరుగుతుందన్నమాట. అలాగే రెనోవేషన్ వర్క్ అంటే మనకి రిపేర్ వర్క్ అయితే వస్తాయి కదా, సో ఆ వర్క్లకి మనం ఎలా తీసుకోవాలని కూడా చెప్తాను. సో ఇప్పటివరకు నేను చెప్పినంత కూడా దయచేసి రాసుకోకపోతే మళ్ళీ వీడియో చూసి రాసుకోండి. ఎందుకంటే మనం పని చేయాలంటే ఈ పనికి సంబంధించిన రేట్లు అనేది చాలా అవసరం అనమాట. ఈ రేట్లు మనం చూసుకోకుండా ఒప్పుకున్నామంటే నష్టాలే చవిచోవాల్సి వస్తుంది. ఒక చోట మనకి కళ్ళంతా నీరు పట్టుకుని ఇంటికి రావాల్సి వస్తుంది అనమాట. సో మనం చేసాం కదా తర్వాత ఇస్తారులే అనుకుంటే ఈ రోజుల్లో ఓనర్ గారు అనేది ఎక్కువగా డబ్బులు అనేది ఇవ్వరండి. ఎక్కడో మహానుభావులు ఇస్తారు, తక్కువ మంది అనమాట ఇచ్చేవాళ్ళు. ఇవ్వని వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటారు. సో రెనోవేషన్ వర్క్ వచ్చి ఒక హెల్పరు ఒక మేస్త్రి వెళ్తే గనక సో మధ్యాహ్నం అయిపోయింది అనుకోండి ఒక పదిహేను వందల వరకు తీసుకోండి. సో లేదు రోజంతా పట్టింది అనుకోండి రెండు వేల ఐదు వందల వరకు తీసుకోండి. దీంట్లో మనకి చిప్పింగ్ మిషన్ అంటే మనకి స్లాబ్ బ్యాక్లో వాడతాం కదా, చిన్న పెద్ద ఉంటాయి, సిక్స్టీన్ ఒకటి, టెన్ ఎయిట్ ఒకటి అలాగా, లేదా ఫైవ్ మిషన్. ఆ మిషన్లో వాడితే మనం ఇంకో ఐదు వందలు కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది, మూడు వేల రూపాయలు కూడా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. మన మిషన్లు ఎక్కువ వాడుతున్నాం కాబట్టి ఆల్రెడీగా మనం డ్రిల్లింగ్ మిషన్ వాడాల్సి వస్తుంది, హ్యాండ్ మిషన్ వాడాల్సి వస్తుంది. సో మనకి ఈ పెద్ద చిప్పింగ్ మిషన్ కానీ లేదా పెద్ద మిషన్ కానీ వాడితే ఐదు వందలు కూడా మనం యాడ్ చేసుకో, అంటే ఆ మిషన్ ఛార్జీ ఐదు వందలు ఉంటుంది అనమాట. చిన్న మిషన్ వచ్చి మూడు వందలు ఉంటుంది, పెద్ద స్లాబ్ బ్యాగ్ అయితే ఒక్కో చోట ఏడు వందలు కూడా ఉందన్నమాట. సో అవి కూడా మనం యాడ్ చేసుకోవాలి రెనోవేషన్ వర్క్ అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటరీ సంబంధించిన వీడియోలు మాత్రమే ఉంటాయి అనమాట. అలాగే వీడియోని తప్పకుండా మీరు లైక్ చేయండి, మీకేం డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియోలు మీ ఫ్రెండ్స్కి కానీ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ప్లంబింగ్ వర్క్ చేసే వాళ్ళకైతే దయచేసి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియోలో కలుద్దాం.